Hi, welcome back to my channel. ఈరోజు మేము చిన్న అంటే చిన్న ఛాలెంజ్ పెట్టుకున్నాము. ఛాలెంజ్ ఏంటి అంటే ఇది అనమాట. ఏంటి ఇది టాస్క్ అనుకుంటున్నారా? ఏంటి అంటే మా ఇద్దరికి ఇది ఇష్టం ఉండదు. చెప్పండి.
ఇష్టం లేదనమాట. సో ఇది ఎప్పుడు కూడా మేము అవాయిడ్ చేస్తూ ఉంటాము ఈ డ్రింక్ని. సో ఈరోజు ఛాలెంజ్ చేయాలని డిసైడ్ అయ్యామన్నమాట.
ఇది తాగం కాబట్టి, ఇది మేము తాగుతున్నాం కాబట్టి ఇదే మాకు పెద్ద ఛాలెంజ్ లాగా అనిపించింది. సో మీకు చిన్నది అనిపించవచ్చు, మాకైతే పెద్ద టాస్క్ ఇది.
చాలా పెద్ద టాస్క్ అనమాట.
సో చూద్దాం ఎవరు వన్ మినిట్లో ఎవరు తాగుతారు అనేది.
ఇది బాటిల్ మొత్తం ఫినిష్ చేయాలి.
సో చూద్దాం.
సో ఇది మాత్రం వన్ మినిట్లో బాటిల్ మొత్తం ఫినిష్ చేయాలి. సో ఇది మా టాస్క్ వచ్చేసి. సో చూడండి, టైం ఒక్క నిమిషం,
సో మేము టైం సెట్ చేసుకుంటున్నాం, చూద్దాం ఎవరు గెలుస్తారు. వన్ మినిట్లో వన్ మినిట్లో వన్ మినిట్ మేము ఇప్పుడు టైం పెట్టుకున్నాం అనమాట.
వన్ మినిట్లో ఎవరైతే కంప్లీట్ చేస్తారు.
సో స్టార్ట్ చేస్తున్నాం. తాగం కాబట్టి ఎక్స్ప్రెషన్,
అమ్మో ఓ నాయనో నిజంగా.
కానీ ఛాలెంజ్ కంప్లీట్ చేయాలి కాబట్టి తప్పట్లేదు.
சிவகாமியே சிவனில் நீயும் பாதியே, அதுவும் உனக்கு புரியுமா?
ఫినిష్.
యుద్ధం చేశాను. ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
చూడండి, తినది లాస్ట్లో ఉండిపోయింది. Okay okay cool.
అమ్మా, ఎట్లయితే ఛాలెంజ్ తనే విన్ అయింది. సో ఇదనమాట మా ఈరోజు.
ఇది ఇదన్నమాట ఛాలెంజ్,
ఊరికే మేము ఏదో చిన్నగా ఒక ఛాలెంజ్ పెట్టుకొని చేద్దాం అనుకున్నాం.
సరదా కోసం చేస్తాం,
ఏంటి అంటే తను నిన్నైతే ఊరికే చాక్లెట్స్ ఇలా మేము కొని కొనిచ్చుకున్నాం అని ఇలా మేము ఈ ఛాలెంజ్ పెట్టుకున్నాం. సో తనే విన్ అయింది కాబట్టి నేను తనకి చాక్లెట్ కొనివ్వాలన్నమాట. ఇది మా ఛాలెంజ్. ఏదో చిన్నగా ఆఫీస్లో ఉన్నాం కాబట్టి ఇట్లా చేసుకోవాలని సో ఈ విధంగా అయితే ట్రై చేశాం.
చిన్న ఫన్ పర్పస్ అన్నమాట.
అవునా, నిజమా?
ఏదో పెద్ద ఛాలెంజ్ అని మేము చెప్పలేదు, చిన్నది మేము తాగాం కాబట్టి ఇది మాకు టాస్క్ అనిపించింది. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.
ఇది మాకు చాలా పెద్ద టాస్క్, ఎందుకంటే మేము డ్రింక్ ఎప్పుడు మేము డ్రింక్ అంటే తాగలేమన్నమాట. సో అందుకోసమనే ఇది మాకు చాలా పెద్ద టాస్కే, అందుకే చిన్న బాటిలే తీసుకున్నాము. మాకు నచ్చిన డ్రింక్ అయితే పెద్ద పెద్ద బాటిల్స్ తీసుకుంటాం అనమాట. సో ఇది ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసము సో siri Entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
అలాగే ఇంకా మరెన్నో వీడియోస్ మీరు ఇంకా కావాలి చూడాలి, ఇలాంటి మా వీడియోలన్నీ మీకు అప్డేట్స్ కావాలంటే కస్తూరి టాక్స్లో మీరు చూడండి అనమాట. అందులోకి వెళ్ళి మీరు చూడండి, మా వీడియోస్ అన్నీ ఉంటాయి. సో ఈ వీడియో మీరు ఎలా అనుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. తన ఛానల్ అయితే కస్తూరి టాక్స్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
Siri Entertainment.
బాయ్. మళ్ళీ మరొక ఛాలెంజ్తో మీ ముందుకు వస్తాం. అప్పుడు పెద్ద టాస్క్, పెద్ద ఛాలెంజ్ తీసుకుంటాం. ఇలా చిన్న చిన్నవి కాదు. So bye.
Bye.